సికింద్రాపూర్ వాళ్ళకి సికింద్రాపూర్ ప్రేమ, పడకల వాళ్ళకి పడకల ప్రేమ, నాకు రెండు సమానమే.
లేదు సార్, మాకు అవైలబుల్ లేదు అంతే. లేడీస్కు బాగా ఇబ్బంది అవుతుంది సార్.
అంటే మాకు రెండు సమానమే కదా. అందుకని నేను ఇంటర్ఫియర్ కాను. అధికారులు మనకు ఈ కోఆపరేటివ్ సెక్టర్కి సంబంధించిన అధికారులు వాళ్ళు సర్వే చేసి వాళ్ళు ఎట్లా రిపోర్ట్ ఇస్తే అట్లా దాన్ని మీకు. సరేనా?
చిన్న రిక్వెస్ట్ సార్, మా దగ్గర కొంచెం కలుపు కార్మికులు ఎక్కువ ఉన్నారు సార్. కాబట్టి కొంచెం మాకు బ్యాంక్ అవైలబుల్ లేదు. కొంచెం మన సహకార బ్యాంక్ వస్తే కొంచెం మాకు
తప్పకుండా అది ఆలోచిస్తాం. మరి మేము రేపే ఒక లీడ్ బ్యాంక్ ఒక లెటర్ రాస్తాము, ఇక్కడికి వచ్చి సర్వే చేస్తారు. మరి బిజినెస్ ఎంత అవుతుంది, ఏం కథ చూసి ఏదో ఒక బ్యాంకును కూడా ఇక్కడ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం తప్పకుండా.
బ్యాంక్ కాకుండా సొసైటీ మాకు చేయండి సార్, ఉన్న విషయం కాదు సార్, రిక్వెస్ట్. సొసైటీ
సొసైటీ నేను చెప్తున్నా కదా, అది నా చేతిలో లేదు. ఇవాళ పడకల్ గ్రామానికి అంటే దగ్గర దగ్గర ఇప్పుడు ఈ బైపాస్ రోడ్తో కలిసి మరి కొన్ని సీసీ రోడ్స్, కొన్ని డ్రైన్స్ ఇవన్నీ కూడా కలుపుకొని 1 కోటి 43 లక్షల రూపాయలు మనం మన గ్రామానికి రావడం జరిగింది.
ఇవన్నిటి కూడా మనము ఫౌండేషన్ వేసుకున్నాం. సరే, ఇంకా చాలా చేయవలసి ఉంది. ముఖ్యంగా నేను మీ గ్రామానికి రావడానికి ఉద్దేశం ఏంటంటే, ఈ శంకుస్థాపనలు చేస్తూ మరి మీ గ్రామం యొక్క సమస్యలను వింటూ మరి ఇంకా మనం ఏం చేయబోతున్నాం అన్నది ముఖ్యంగా మీకు అందరు కూడా తెలుసు. కాంగ్రెస్ పార్టీ అంటే మాట మీద ఉంటుంది. మరి గతంలో తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీగా, స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీగా, తెలంగాణ ఇచ్చిన తర్వాత మరి 10 సంవత్సరాలు అంటే నేను కూడా తెలంగాణ ఉద్యమంలోనే పనిచేసినాము. అయితే తెలంగాణ వచ్చిన తర్వాత మరి కేసీఆర్ ఒక పద్ధతి ఇవన్నీ నచ్చక నేను మరి కాంగ్రెస్ పార్టీలో చేరినాం. కేసీఆర్ వాళ్ళ కుటుంబము చేసినటువంటి విధ్వంసం ఏదైతే ఉందో తెలంగాణను మొత్తం అప్పుల పాలు చేసింది. ఇలా కేసీఆర్ ఫ్యామిలీకి తీసుకుంటే ఒక్కొక్కళ్ళకి నాలుగు నాలుగు ఫామ్ హౌస్లు, వందల ఎకరాలలో. కవితకు ఒక నాలుగు ఫామ్ హౌస్లు, హరీష్ రావుకు ఒక నాలుగు ఫామ్ హౌస్లు, కొడుకు కేటీఆర్కి ఒక నాలుగు ఫామ్ హౌస్లు, కేసీఆర్కి అయితే 500 ఎకరాలలో ఒక ఫామ్ హౌస్ ఉంది. కానీ ఇక్కడ పేదవారికి పడకల్లో ఒక్కరు కూడా ఒక పేదవారికి ఇండ్లు రాలే 11 ఇండ్లలో. గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా ఇక్కడ నాలుగు ఫామ్ హౌస్లు కట్టుకున్నాడు. కమలాపూర్లో ఒకటి, ఇంకా ఈడ జక్రన్పల్లి మీ దగ్గర ఈ తాండ పక్కకు ఒక కట్టుకున్నాడు, ఆడొకటి కట్టుకున్నాడు. ఇక అట్లా చెప్పుకుంటూ పోతే ఇక మళ్ళీ అది అంటే మొత్తం మీద ఇవాళ పేదవానికి ఇల్లు అనేది ఒక కలలాగా మిలిగింది. ఎవరి మనకు చెప్పినట్టు 20,000 కోట్ల రూపాయలు మనము బడ్జెట్లో పెట్టుకొని మరి మొత్తం మనకు 2 సంవత్సరాలకు గాను అంటే పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి కలిసి 7,000 ఇండ్లు మనకు శాంక్షన్ అయింది మన నియోజకవర్గానికి. కాబట్టి మీకు పడకల్ గ్రామము మేజర్ గ్రామ పంచాయతీ, ఇండ్లు లేని వాళ్ళు 270 మంది ఉన్నారు. ఇండ్లు లేవు కానీ ప్లాట్లు కూడా లేవు. అసంటోళ్ళు 342 మంది ఉన్నారు. ఇంకా కొంతమంది ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయి, భవిష్యత్తులో వాళ్ళకు మరి పిల్లలు విడిపోతే వాళ్ళకి ఇల్లు లేదు. సో ఈ రకరకంగా ఇప్పుడు మొత్తం మీద 270, 340 అంటే ఎన్ని అవుతాయి? 500, 600 దగ్గర గ్రామంలో అవసరం ఉంది భవిష్యత్తులో. ఎవరైతే మీరు ప్లాట్లు ఉండి మీరు ఇండ్లు కట్టుకుంటామని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా 100 కావచ్చు, 200 మంది కావచ్చు, దయచేసి వీడీసీ సభ్యులకు మరి వీళ్ళందరూ కూడా మన పడకల నాయకులు కూడా నేను కోరుకునేది ఏంటంటే 200 కాదు. అయితే 5 ఏళ్లలో మళ్ళీ రెండో విడత ఏముంటుందంటే, రెండో విడత ఎవరికైతే ప్లాట్లు లేవో వాళ్ళకు ప్లాట్లు ఇప్పిస్తాం. ఇక్కడ దగ్గర గవర్నమెంట్ ల్యాండ్ లేకుంటే ప్రైవేట్ ల్యాండ్ అన్న కనుక కొని, ఇప్పుడు ఒక ప్రైవేట్ ల్యాండ్ అయినా మన పడకలు ఎంత ఉన్నది? 30 నుండి 40 లక్షలు ఉంటుంది ఎకరం. సరే, ఒక 3 ఎకరాలు కొంటాము, 75 గజాల కాడికి మరి అందరు కూడా మిగతా వాళ్ళకు కూడా ఒక 200-300 మంది ఉన్నారు, ఇస్తాం. అది పెద్ద సమస్య కాదు కాంగ్రెస్ పార్టీకి. ఇవాళ మనకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలంగాణ వచ్చిన తర్వాత స్వరాష్ట్రంలో కూడా ఎవరు కూడా ఇండ్లు లేని వాళ్ళు ఉండకూడదు.
మరి మీకు అందరికి మొదలు ప్లాట్లు ఉన్నవారు ఇల్లు కట్టుకోండి, రెండో విడత ప్లాట్లు ఇచ్చినాక మాకు మీకు మళ్ళీ ఇల్లు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మీకు ఒకటే మేము విన్నవి చేసుకునేది, మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిండ్రు, మరి ఇలా ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసుకొని ఇలా ఇందిరమ్మ రాజ్యం మన ప్రజా పాలన వచ్చిన తర్వాత 5 ఏళ్ల కొరకు మీరు ఓట్లేసి ఇవాళకి మనం 15-16 నెలలైంది. ఆ 15-16 నెలలలో 3-4 నెలలు మన ఎన్నికల కూడా పోయింది. అంటే మన లోక్సభ ఎన్నికలు వచ్చినాయి 2 నెలలు, తర్వాత మన ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినాయి. మనం ఒక 12-13 నెలలే నిజంగా అధికారంగా ఉన్నాం.